ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు. ప్రియులారా, ఇప్పుడు మేము కిన్నెరసాన ప్రాజెక్టు దగ్గర ఉండి మీ అందరితో మాట్లాడుతున్నాను. మీరు చూడొచ్చు, ఈ చక్కని ప్రాజెక్టు. ఇక్కడ పిల్లలు కూడా స్టీమర్లో ఎంతగా చక్కగా ఆటలాడుతున్నారు. ఇదంతా ఎంతో చక్కని అందమైన ఒక ప్రాంతము, ప్రశాంతమైన ఒక ప్రాంతము. అలాగనే మరి ఒక బోటు కూడా ఇప్పుడు బయలుదేరుతున్నది. కనీసం ముప్పై నలభై మంది అందులో ప్రయాణం చేస్తున్నారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు మన ప్రభు గలిలయ సముద్రంలో ప్రయాణిస్తున్న ఆ దృశ్యాలన్నీ కూడా జ్ఞాపకానికి వస్తున్నాయి. నిజంగానే మన జీవితం కూడా ఒక బోటు లాంటిది. ఈ బోటు ప్రయాణం చూడటానికి ఎంతో చక్కగా ఉంటుంది, అందంగా ఉంటుంది. అది నీళ్ళల్లో ప్రయాణిస్తున్నప్పుడు ఎంతో హాయిగా ఉంటుంది. ఆ చుట్టూ వాతావరణము, కొండలు ఇవన్నీ చూస్తున్నప్పుడు ఎంతో నెమ్మదిని కలిగిస్తుంది. కానీ ఏదైనా ప్రమాదం జరిగిందనుకోండి, అప్పుడు ఆ ప్రయాణమే కాదు, ఆ జీవితం కూడా విరక్తి కలుగుద్ది. ప్రియులరా, ఒకసారి శిష్యులు కూడా ఆ గలిలయ సముద్రములో ప్రయాణిస్తున్నప్పుడు ఆ తుఫాను వారు ఎంతగానో వణికిపోయారు. అటువంటి సమయాల్లో ప్రభు వారిని రక్షించాడు. అదేవిధంగా మన ప్రయాణములో కానీ, ఇటు అందమైన ప్రాంతంలో ప్రయాణిస్తున్నప్పుడు బోట్లో కానీ ప్రభు ఉంటేనే మన జీవితం హాయిగా ఉంటుంది. ఈ లోకము ఒక బోటు లాంటిది. ఈ నీరు లోకములో ఉన్న పాపాత్ములకును దుష్టులకును సమానము. కాబట్టి ఇటువంటి ప్రజల మధ్య ఈ బోటు ప్రయాణములో ఉంటున్నప్పుడు, ప్రయాణం చేస్తున్నప్పుడు యేసు ప్రభు మన జీవితంలో ఉండాలి. నేను ఒక ప్రశ్న అడుగుతున్నాను, ప్రభు నీ జీవితంలో ఉన్నారా? నీ జీవితంలో ప్రభు లేకపోతే నీ జీవితమే ఒక శూన్యం. ఏదైనా ప్రమాదం సంభవించినప్పుడు ప్రభు లేకపోతే నిన్ను కాపాడేది ఎవరు? కాబట్టి యేసు ప్రభు నీ జీవితంలో ఉండాలి. ఆయన నీ జీవితంలో ఉండాలంటే నీవు ఆయనను ఆహ్వానించాలి ప్రభువుగా, రక్షకుడుగా. అప్పుడే ఆయన నీ జీవితంలో నుండి నీకు వస్తున్న ప్రతి ప్రమాదము నుండి, కష్టాల నుంచి, బాధల నుంచి ఆయన రక్షిస్తాడు. ఎందుకనగా ఆయన లోక రక్షకుడు. నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను, యేసును సొంత రక్షకుడుగా అంగీకరించడం నువ్వు సిద్ధంగా ఉన్నావా? ఉన్నట్లయితే ఇక ఎందుకు ఆలస్యం? నేడే రక్షణ దినం. ప్రభువును అంగీకరించండి. ఆయన నిన్ను నన్ను సృజించిన దేవాతి దేవుడు. నీ పాపముల కొరకు, నీ శాపముల కొరకు సిలువ మీద ప్రాణం పెట్టి రక్తం కార్చి ప్రాయశ్చిత్తము ద్వారా నిన్ను విడిపించాడు. నీ కొరకు సమాధి చేయబడి మూడవ రోజు తిరిగి లేచాడు. ఆయన యందు విశ్వాసం ఉంచి ఈ లోక ప్రయాణములో, ఈ పడవ ప్రయాణములో ఆయన నీతో ఉన్నట్లయితే నీకు ఏ ప్రమాదము రాకుండా నీవు చేరవలసిన గమ్యమునకు ఆయన చేరుస్తాడు. కాబట్టి ప్రభువును రక్షకుడిగా, ప్రభువుగా అంగీకరించి దేవుని బిడ్డలుగా మారండి అని తెలియజేస్తూ ఈ సమయాన్ని ముగిస్తున్నాను. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. Amen. God bless you all.